kumbarasi వారికి అక్టోబర్ 9, 10, 11 తేదీలలో 2 పెద్ద అదృష్టాలైతే రాబోతున్నాయండి. వీటిని దక్కించుకోండి. వదులుకోకపోతే దీన్ని వదిలితే మాత్రం నరకమే అన్నమాట. ఇక P అనే వ్యక్తి ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. kumbarasi వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. kumbarasi వారు పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందారు కాబట్టి ఈ వీడియోని వినగలుగుతున్నారు అని భావించి వీడియోని చివరి వరకు చూడండి. వచ్చే నష్టాలు ఎలా రాకుండా చేసుకోవాలి, అదృష్టాలను ఎలా ఆహ్వానించుకోవాలి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలుస్తాయి అన్నమాట. చాలామంది కూడా అక్క ఏంటి నరకం అంటున్నారు, శపిస్తున్నారా, శాపనార్థాలు పెడుతున్నారా, అస్సలు అనుకోకండి అలా. ఎందుకంటే ఇది వదిలితే అదృష్టం అనేది మన చేతికి వచ్చినప్పుడు దక్కించుకోవాలి కదా, అది ఆ ఉద్దేశంతో చెప్పిన మాట. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం kumbarasi వారి గురించి చెప్పుకుందాం. ఇక్కడ నరకమే అనే మాట ఎందుకు వాడాము అంటే కనుక చాలామందికి కూడా ఆ వచ్చే అదృష్టం అనేది వస్తుంది అని చెప్పి దాన్ని గ్రహించుకోలేక మా జీవితం ఇంతే, మా బాధలు ఇంతే, మా కష్టాలు ఇంతే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వారికి వారు పడుతున్న బాధలకి ఈ అదృష్టాలను దక్కించుకుంటే ఆ బాధల నుంచి పూర్తిగా బయటపడవచ్చు. అది ఒక్కడుగు దూరంలోనే ఉంటుంది. ఆ అడుగు వేయటానికి సంకోచిస్తారు. కాబట్టి అది ఏ అడుగు, అది ఎక్కడ వెయ్యాలి, అది ఎలా దక్కించుకోవాలి, అలా తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో చాలా ఇన్ఫర్మేషన్ స్వీకరించి kumbarasi వారి గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుసుకొని ఈ వీడియోలో వివరించడం జరిగిందండి. అందుకే ఆ మాట వాడవలసి వచ్చింది. అంతేకాని ఎటువంటి శాపనార్థాలు కాదు, ఎటువంటి తిట్లు కాదనమాట. మీ మంచి కోసం, మీ భవిష్యత్తు బంగారంలా ఉండటం కోసం నిజంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీ జీవితాలు ఆనందంగా ఉండటం కోసం. ఎందుకంటే kumbarasi వారు చాలా సంవత్సరాల నుంచి కొన్ని భయాలు మనసులో పెట్టుకున్నారు. ఏదొచ్చినా, ఏ మొబైల్ ఓపెన్ చేసినా, ఏ వేటు న్యూస్లో ఓపెన్ చేసినా, ఏ గూగుల్ ఓపెన్ చేసినా kumbarasi వారికే కష్టాలు, kumbarasi వారికే ఇబ్బందులు, kumbarasi వారికి ఇది అంటే మన గ్రహణం వచ్చింది అదే ఎఫెక్ట్ కూడా kumbarasi వారికి అని చెప్పి చెప్పడం, లేదంటే అమావాస్య వచ్చింది దాని ఎఫెక్ట్ కూడా kumbarasi వారికి అని చెప్పి చెప్పడం, ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది ఇది కూడా kumbarasi వారికి. అసలు kumbarasi వారికి ఎందుకు ఇన్ని కష్టాలు, ఈ రాశిలో మేము ఎందుకు పుట్టాము, మాకు ఈ బాధలేంది అని చెప్పి చాలామంది కూడా భయపడుతున్నారు. నిజానికి kumbarasi వారు ఉన్నంత అదృష్టవంతులు మరొకరు లేరు అని చెప్పి చెప్తాను నేనైతే. ఎందుకు చెప్తున్నాను అనేది మీరు పూర్తిగా వినండి, తెలుస్తుంది. kumbarasi వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో సమస్యలను అనుభవించారు. ఏదైనా కూడా వీరు నా మనుషులు వీరు అని చెప్పి దాన్ని పట్టుకుంటే ఆ వ్యక్తిని కానీ లేదంటే ఆ మనుషుల్ని కానీ వదలటానికి మనసు అనేది పూర్తిగా చంపేసుకొని, ఆ యొక్క చంపేసినా కూడా ఇంకా వాళ్ళ మీద పీకుతానే ఉంటుందన్నమాట. అలా అయితేనే తప్ప మన అనుకున్న మనుషుల్ని కలలో కూడా మోసం చేయని మనస్తత్వం వీరిది. నిజానికి kumbarasi వారికి లవ్ ఫెయిల్యూర్స్ కూడా చాలానే జరుగుంటాయండి చాలామంది జీవితాలలో. అవును అని చెప్తే ఎస్ అక్క 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోలేరు. ఎందుకంటే కుటుంబ పరిస్థితులు కొంత కారణమైతే, ప్రేమించిన వ్యక్తి మోసం చేయడం కూడా సగం కారణమవుతుంది. వీరు ఆ వ్యక్తిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి వారితో నూరేళ్ల జీవితాన్ని ఊహించుకొని చివరికి వారు మోసం చేసేసరికి తట్టుకోలేక బ్రతికున్న శవంలాగా మరొక పెళ్లి చేసుకొని కుటుంబాన్ని ఇటు పెళ్లి చేసుకున్న ఆ మనసులో ఉన్న వ్యక్తిని పూర్తిగా చంపేసుకొని మళ్ళీ నా ఫ్యామిలీ, నా భర్త, నా బిడ్డలు అని చెప్పి ఆ ప్రపంచాన్ని వదిలిపెట్టి మనసుకి వారే ధైర్యం చెప్పుకొని, మనసుకి వారే అంటే సమాధానం ఇచ్చుకొని ఇటు ఈ ఫ్యామిలీకి అన్యాయం చేయకుండా నిలదొక్కున్న గొప్ప వ్యక్తులు kumbarasi వారు. ఎందుకంటే వీరు ఒక వ్యక్తిని ప్రేమించారు అంటే అంత ఈజీగా ఆ వ్యక్తిని మర్చిపోరనమాట. అంత ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని కూడా మోసం చేశారు అని చెప్పి తెలిసి కూడా క్షమించగలిగే గొప్ప వ్యక్తులు వీరు. కాబట్టి ఇటు పెళ్లి తర్వాత వీరి జీవితం, ఇటు పెళ్లికి ముందు ఒక నరకం అనుభవిస్తే, ఇటు ప్రేమించిన వ్యక్తిని వదిలేసేయడం, కుటుంబ పరిస్థితులు బాగోకుండా ఉండడం, ముఖ్యంగా kumbarasi వారికి చెందిన తండ్రి సరిగ్గా ఉండరు. ఎందుకంటే ఏదో ఒక మద్యపానానికి బానిసై ఉండటం కానీ, లేదంటే కుటుంబాన్ని సరిగ్గా పట్టించుకోని వ్యక్తి కానీ, జూదం ఆడే వ్యక్తి కానీ, చెడు వ్యసనాలకు బానిసైన వ్యక్తి కానీ, లేదంటే వేరే ఊర్లెమ్మట పడి కుటుంబాన్ని వదిలేసిన వ్యక్తులు కానీ అయి ఉంటారు తండ్రి ముఖ్యంగా. ఇక తల్లి బాధ్యత తీసుకొని, తల్లి నా బిడ్డల్ని మంచి దారిలో పెట్టాలి, మంచిగా చూసుకోవాలి, వారికి నాకు తగ్గట్లుగా నా శక్తికి తగ్గట్లుగా నేను చేయగలిగింది చెయ్యాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో తల్లి మంచి చెడు నేర్పించుకుంటూ ప్రపంచంలో మనుషుల వ్యక్తిత్వాలు ఏ విధంగా ఉంటాయని చెప్పి తెలుపుకుంటూ తెలివితేటలు నేర్పించుకుంటూ పిల్లల్ని సాక్కుంటుంది. ఒక అయ్య చేతిలో పెడుతుంది kumbarasi వారిని, ముఖ్యంగా అమ్మాయిల్ని. ఇలా ఆ యొక్క వ్యక్తులు పెళ్లి చేసుకున్న తర్వాత వీరిని కొన్నాళ్ళు మంచిగానే చూసుకోవడం, మంచిగా మర్యాద ఇవ్వడం, ఇలా చేసి కాస్త వీరికి మంచిగా ఒక వయసు పెరిగే కొందికి తెలివితేటలు రావడం, ఒక వయసు వచ్చేసరికి కాస్త చేసిన తప్పుని నిలదీసి అడగటం, ఇలా చేసేసరికి భార్యాభర్తల మధ్య ఇద్దరికీ కూడా గొడవలు రావడం, నేను గొప్ప అంటే నేను గొప్ప అనే ఒక ఫీలింగ్స్ రావడం, వీరిని తొక్కేయాలి అని చెప్పి ప్రయత్నించడం, వీరి మాట వినకుండా వారు చెయ్యాలి అనుకున్న పనినే చేయడం, దానికోసం వారు వీరిని బయట బట్టబయలు చేయడం. ఇక్కడ బట్టబయలు చేయడం అంటే వీరి గురించి ఇప్పుడు తెలిసిన వాళ్ళు అనుకోండి, భర్త గురించి భార్య అయినా కానీ, భార్య గురించి భర్త అయినా కానీ నాలుగు గోడల మధ్య ఆ విషయాలు ఉండేలా చూసుకుంటారు. బయటకి తెలియకూడదు అనుకుంటారు. kumbarasi వారు ముఖ్యంగా బయటకు అసలు తెలియకూడదు మా విషయాలు, మేము గుట్టుగా చేసుకోవాలి కాపురం, మేము విలువగా ఉండాలి నలుగురిలో, మేము మా విలువను కాపాడుకోవాలి ఇలా అనుకుంటారు. కానీ వీరికి పూర్తి ఆపోజిట్గా ఉంటారు భర్త. బయటకు వెళ్ళి పెద్ద పెద్దగా అరవను, పెద్ద పెద్దగా గొడవ చేయను, వాళ్ళ యొక్క స్నేహితులలో వాళ్ళల్లో తమ భార్య గురించి చెడ్డగా ప్రచారం చేయను, ఇలా తమ యొక్క పరువుని పూర్తిగా తీసేస్తూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా తెలిసినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా పడి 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 వీళ్ళ యొక్క మనసు అనేది ఒక చికాకు, ఒక నరకంలా మార్చుకొని వాటి గురించి ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఈ బాధల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక చాలా వరకు కూడా వీళ్ళ యొక్క లైఫ్ని స్పాయిల్ చేసుకున్నారు. ఏ రకంగా? ఆరోగ్యపరంగా కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు తెచ్చుకొని. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఏదైనా కానీ పట్టుకున్నంతసేపే మనదవుతుంది, మనం వదిలేస్తే అది మనది కాదు. మీరు పట్టుకొని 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 ఎందాకని పట్టుకుంటారు ఒక బరువుని? ఇప్పుడు మీ యొక్క నెత్తి మీద ఒక 25 కేజీల బియ్యం బస్తాను పెట్టామనుకోండి, దాన్ని పట్టుకుంటారు. మీరు ఏదన్నా పోటీ పెడితే ఒక గంట సేపు ఉంచుకోవాలి అనుకుంటే సరే, కష్టమో నష్టమో ఒక గంట సేపు ఉంచుకోగలుగుతారు. 2 గంటలంటే ఓకే, భరిస్తాను, కాస్త నొప్పిగా తీపిగా అనిపించినా కూడా ఉంచుకుంటారు. 2 రోజులు ఉంచుకోమంటే ఉంచుకోగలుగుతారా? 10 రోజులు, సంవత్సరం, 10 సంవత్సరాలు ఉంచుకోగలుగుతారా? మరి మీ యొక్క బంధం విషయంలో అలా ఎందుకు ఉంచుకుంటున్నారు? మీకు ఇక్కడ కనపడని బరువుని మోస్తున్నారు. మీకు అర్థమవుతుందో లేదో, ఇక్కడ నరకం అని చెప్పి మాట వాడవలసి వచ్చింది. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. మీకు ఈ మాట అర్థమైతే నిజంగా ప్లీజ్ అండి నాకు కామెంట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. ఇక్కడ ఎవరి జీవితాన్ని వారు స్వర్గం చేసుకునే అవకాశం వారి చేతుల్లోనే ఉంటుంది, నరకం చేసుకునే అవకాశం కూడా వారి చేతుల్లోనే ఉంటుంది. మనం ఎలాంటి మనుషుల మధ్య బ్రతుకుతున్నాము అంటే ఈ ప్రపంచమే ఒక జగన్నాటకం ఆడుతుందని చెప్పి చెప్పొచ్చు. ఎవరైనా కానీ ఈ నలుగురు వ్యక్తులు ఉన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎంత చండాలంగా ఉన్నా కానీ, వారి యొక్క వ్యక్తిత్వం ఎంత దరిద్రంగా ఉన్నా కానీ, వారు అసలు మంచి వాళ్ళు కాకపోయినా కానీ, వాళ్ళు కాపురాలు తీసే వాళ్ళైనా కానీ, కాస్త వాళ్ళు మంచిగా తీయని మాటలు వదులుతూ ఉంటే బయటికి వారి చుట్టూ నలుగురు ఉంటే వాళ్ళు మంచోళ్ళు అయిపోతారు. ఇక్కడ ఒంటరిగా ఉండి వీళ్ళెంత మంచి వాళ్ళైనా కానీ, వీళ్ళ మనసు ఎంత మంచిదైనా కానీ, వీరు ఎవరిని ఒక మాట అనకపోయినా కానీ వీరు ఒంటరిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు చెడ్డవాళ్ళు అయిపోతారు. ఇలాగే చూస్తుంది సమాజం. కాబట్టి ఇట్లా ఆలోచించే సమాజం, ఇట్లా ఉండే జనం, మీరు ఏమి చెయ్యకపోయినా మీ మీద నిందలు వేసిన ఆ జనం మీకు బాగోకపోతే, మీ ఆరోగ్యం సరిగా లేకపోతే మిమ్మల్ని చూడరు. మీకు ఏదన్నా కానీ ఒక పరిస్థితిలో మీకు ఒక 50,000 కావాల్సి వస్తే వాళ్ళు ఇవ్వరు. నలుగురిలో మీకు మేమున్నాము అనే ధైర్యాన్ని, భరోసాని ఇవ్వరు. నలుగురిలో కట్టుకున్న భర్తే కసాయివాడిలాగా మారి పరువు తీస్తూ ఉంటే ఆడదాని జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో ఆ నరకాన్ని కూడా మీరు అనుభవించారు. ఇన్ని ఇన్ని పడ్డారు, ఇన్ని బాధల్ని చూశారు. చిన్నప్పటి నుంచి కూడా ఇటు తండ్రి వల్ల, ఇటు పెళ్ళైన తర్వాత భర్త వల్ల, ఇట్లా ఇన్ని రకాలుగా చూసి మనుషుల యొక్క వ్యక్తిత్వాలను తెలుసుకొని నిజానికి అత్తింటి వైపు కూడా వీరికి సపోర్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది kumbarasi వారికి. ఈ యొక్క అన్ని మనసులో పెట్టుకొని పూర్తిగా మీకు 32, 30, 30 దాటిన దగ్గర నుంచి వేసుకోండి, మీకు పూర్తి అవగాహన తెలిసిపోతుంది అసలు మనుషులు ఎటువంటి వారు, అసలు ఇంతవరకు నేను ఇట్లాంటి వాళ్ళతోన మంచిగా ఉంది, వీరితోన నేను స్నేహం చేయాలి అనుకుంది. ఏదైనా కానీ తెగిడిస్తేనే విలువ పెరుగుతుంది. మనకి ఏ బంధాలు అవసరం లేదు, మనం మనలాగే బ్రతకాలి అనే ఒక ఆలోచనకి వస్తారు ఇప్పుడు. ఎందుకంటే kumbarasi వారు నిజంగా అలాగే స్ట్రాంగ్గా ఉండాలండి. ఇవన్నీ కూడా గ్రహదోషాల వల్ల కొన్ని ప్రభావితం చూపిస్తూ ఉంటే, కొన్ని తల్లిదండ్రులు చేసిన పాప పుణ్యాల కర్మఫలాలు ఉంటాయి, కొన్ని పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలాలు ఉంటాయి. ఏ కర్మనైనా కూడా దూరం చేసుకునే శక్తి అనేది భగవంతుడు మనకిచ్చాడు. అది మంచితనం, మనం చేసే మంచి కర్మలు. ఇవి మనం పాటించగలిగితే ఎదుటి వారిని ఒక మాట మనం వారు తప్పు చేస్తున్నారు అన్నప్పుడు నిలదీయండి, అక్కడితో దాన్ని కట్ చేసేయండి. తర్వాత దాన్ని పట్టుకొని దాన్ని మనసులో క్యారీ చేస్తూ దాన్ని మోస్తూ మీరు బాధపడుతూ మీ పనులన్నీ పక్కన పెట్టి ఏదో కోల్పోయినట్లుగా, అది కనుక దేవదాసు కనుక తాగి తాగి ఒక గదిలో కూర్చొని ఏడుస్తున్నట్లు అలా ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరికి కూడా అంత సినిమా లేదు. వెనక్కి తిరిగి చూసుకుంటే ఎవరి జీవితాలు వారికి గొప్పండి. ఒకరు పొద్దుగూకులు మనల్ని అంటూ ఉంటే మనం పడుతూ ఉండాలా? అంత అవసరం ఏముంది? కాబట్టి మీరు ఇప్పటి నుంచి చేయాల్సింది ఏంటి అంటే కనుక మీరు మీ జీవితాన్ని మీరు చూసుకోండి. ఏ బంధాలు అయితే కష్టపెడుతున్నాయో ఆ బంధాలకి దూరంగా ఉండండి. ఇక్కడ నుంచి పట్టుకున్నారు, ఇప్పటి వరకు పట్టుకున్నారు, ఉపయోగం కనిపించలా, ఉపయోగం లేదు అనుకొని వదిలేసేయండి. మీరు హాయిగా బ్రతకండి. మీకు ఏ పనిలో శ్రద్ధ ఉందో, ఏది చేసుకుంటే మీకంటూ లైఫ్లో ఒక సెటిల్మెంట్ ఉంటుందో ఆ పని చేసుకోండి. ఏ తప్పు చేయకుండా దర్జాగా బ్రతకడం నేర్చుకోండి. ఒకరు ఏదన్నా మాట అన్నప్పుడు ఆ మాటకి బదులు ధైర్యంగా సమాధానం ఇవ్వడం నేర్చుకోండి. మంచికి మంచి, చెడుకు చెడు అన్న నిర్ణయం తీసుకోండి. ఇలా ఉంటేనే మీ జీవితం హ్యాపీగా ఉంటుంది. ఇక మీ జీవితంలో కలగబోయే రెండు అదృష్టాల మాట విషయానికి వస్తే, మొదటిది, మీరు మీ యొక్క లైఫ్ని ఒక మార్పు చేసుకోబోతున్నారనమాట. ఇది మొదటి అదృష్టం. ఇది మీకు వస్తుంది, మీకు అడుగు దూరంలోనే ఉంది, కానీ అడుగు దూరం వేయటానికి సంకోచిస్తున్నారు. కొన్ని శక్తులు అనేవి అడ్డగిస్తున్నాయి. ఏంటి ఆ అదృష్టం అన్న విషయానికి వస్తే తెగింపు. అవునండి, ఏంటి అంటే మనకి కొన్ని బంధాలు అనేవి మనం పట్టుకున్నప్పుడు, అవి మన మాట విననప్పుడు, అవి మనకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నప్పుడు, మనకి నలుగురిలో నష్టం చేస్తున్నప్పుడు, మనకి నలుగురిలో గౌరవాన్ని నిలబెట్టనప్పుడు, అటువంటి వారిని నువ్వు పట్టుకొని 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 లాగి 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 చేసేస్తే అది తెగిపోతుంది అక్కడితోటి. దాన్ని తెగక ముందలే మీరు ఆ బంధాన్ని మీరే వదిలిపెట్టండి. వదిలిపెట్టేసి మీరు ఫ్రీగా బ్రతకటం నేర్చుకోండి. మీకు ముందు దీనివల్ల కలిగే అదృష్టం ఏంటి అంటే, ఒకటి మనశ్శాంతి. మీరు అవును అంటే 100% నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. డబ్బుతో మనశ్శాంతిని కొనలేమండి. ఇక్కడ అదృష్టాలు అంటే డబ్బు ఉండటమో, బంగారం ఉండటమో, కోట్ల ఆస్తి ఉండటమో, లేకపోతే 10 మంది మన చుట్టుపక్కల ఉండి మనల్ని పొగడటం, ఇవన్నీ కాదు. మనిషి ఫస్ట్ ప్రశాంతంగా బ్రతకగలగాలి. తిన్న ఒక ముద్ద అన్నం ఒంటికి పట్టగలగాలి. పడుకుంటే క్షణంలోనే నిద్ర పట్టగలగాలి. ఇవి కదా నిజమైన ఆస్తులు, అంతస్తులు. మన శరీరంలో ఏ అనారోగ్యం అనేది చేరకూడదు. మనం ఆరోగ్యంగా ఉండాలి. మన పని మనం బ్రతుకున్నంతకాలం చేసుకోగలగాలి. ఇవే కదా అసలైన అదృష్టాలు. ఈ అదృష్టాన్ని మీరు దక్కించుకోవాలి అంటే కొన్నింటిని వదిలేసేయాలి. ఆ వదిలేయాలి అంటే అడుగు దూరం వెయ్యాలి. ఒక అడుగు దూరం వేసి చూడండి, మీ జీవితంలో ఈ అదృష్టం మీకు వస్తుంది. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, మీరు సంపాదిస్తున్న ఏదైతే మీ వృత్తి ఏదైతే ఉంటుందో ఆ వృత్తిలో మీరు శ్రద్ధను కనుక 100% పెట్టగలిగితే అందులో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ధనలాభం అనేది రాబోతుంది. ఎందుకంటే మీరు చాలా నిజాయితీ పరులండి kumbarasi వారు. మీరు చాలా న్యాయంగా ఉంటారు, ఒకరికి అన్యాయం చేయరు. ఏదైనా కానీ ముక్కుసూటి గల వ్యక్తులు, చాలా తెలివైన వారు, చాలా ధర్మాత్ములని కూడా చెప్పుకోవచ్చు. ఎదుటి వారి యొక్క కళ్ళల్లో నీళ్లు చూస్తే ఆటోమేటిక్గా మీకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. అంత గొప్ప మనసు మీది. కాబట్టి భగవంతుడు మీకు లక్ష్మీ అనుగ్రహం ఎక్కువగా ఇస్తారు. లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా గుర్తుంచుకోండి, మీరు చేస్తున్న పనిలో కనుక మీకు కాస్తంత ఇంట్రెస్ట్ పెంచగలిగితే మీకు ఆకస్మిక ధనలాభం అనేది వస్తుంది. ఇది రెండవ అదృష్టం. ఈ రెండు కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి, మీరే దక్కించుకోవాలి. ఇక P అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా జరిగేది ఏంటి అంటే కనుక, ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క దగ్గరి బంధుత్వమైన, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానివ్వండి, లేకపోతే కనుక మీ యొక్క స్నేహితులలో ఉన్నా కానివ్వండి, లేదంటే కనుక మీ యొక్క మిత్రులలో ఉన్నా కానివ్వండి, ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి నేనే మంచివాణ్ణి, నాకు జాలి హృదయం ఉంది, నాకు దయా హృదయం ఉంది, నేను ఎప్పుడూ కూడా పాజిటివ్గానే ఆలోచిస్తాను, నా చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా పాజిటివ్గా ఉంచుతాను అని ఆ మంచితనం అనే ముసుగు వేసుకున్న ఒక దుర్మార్గుడు అనమాట. అంటే అతను ఒక పురుషుడు, స్త్రీ కాదు. ఈ యొక్క దుర్మార్గం వల్ల అవతలి వారిని ఎలా తొక్కాలి, మంచిగా వారితో మాట్లాడుతూ వారి విషయాలు ఎలా తెలుసుకోవాలి, వారి చేత ఏ అవసరం వస్తే ఏ పని చేయించుకోవాలి, వారిని ఎలా వాడుకోవాలి, వారిని ఎలా ఉపయోగించుకోవాలి, వారి ఆలోచనే అలా ఉంటుంది. ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఎలా తొక్కాలి, ఈ మూడు ఆలోచనలు వారికి ఉంటాయన్నమాట. కాబట్టి ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలో ఉంటే వారితో జాగ్రత్తగా ఉండండి. వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. మీ యొక్క పర్సనల్స్ ముందు ఏవి కూడా తెలియనివ్వద్దు, మీకు వచ్చే ఆదాయం కూడా తెలియనివ్వద్దు, మీ యొక్క సీక్రెట్స్ ఏవి కూడా చెప్పొద్దు. కుటుంబానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఏ విషయాలు కూడా వారితో పంచుకోవద్దు. మీ యొక్క బలం బలహీనతలు కూడా చెప్పొద్దు. మీరు అటువంటి వారి దగ్గర పొగరుగానే ఉండాలి. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైందా? ఈ P అనే వ్యక్తి ద్వారా మాత్రం మీకు నష్టం జరుగుతుంది. కాబట్టి నష్టం జరగకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో వారి మనసును ఎరిగి ఏదన్నా వారు ఒక మాట చెప్తే 10 సార్లు ఆలోచించుకొని ముందడుగు వేయండి. దాన్ని నమ్మించడం కోసం వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అందులో ఒక్కొక్కసారి మీరు బుట్టలో పడిపోతారనమాట. మీకేంటంటే మీకు మంచితనం అనేది ఒకటి ఉంది కదా, ఆ మంచితనాన్ని అవతల వారికి పెట్టుబడిగా పెట్టేస్తున్నారు మీరు, దాన్ని వాళ్ళేమో వాడుకుంటున్నారు. ఆ మంచితనం అనేది అన్ని చోట్ల పనికిరాదు, మిమ్మల్ని నష్టపెట్టకూడదు ఆ మంచితనం, అది గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ యొక్క kumbarasi వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. కొంచెం బిజీ బిజీగానే ఉంటుంది లైఫ్ అనేది. వీరి పనుల్లో వీరు కొంచెం నిమగ్నమైపోతూ ఉంటారు. కొంచెం అట్లాగే ఉండండి. ఏ విషయాలు మనసులోకి రాకుండా ఉండాలి అంటే కొంచెం బిజీగానే ఉండాలి.
అలా బిజీగా ఉంటేనే మీకు మనశ్శాంతిగా ఉంటుంది. మీరు చేస్తున్న పనికి మీకు హాయిగా నిద్ర పడుతుంది, ప్రశాంతంగా ఉంటారు, ఒక రూపాయి సంపాదించుకుంటారు. కుటుంబ విషయాల్లో కూడా అన్నీ కూడా పట్టుకోవద్దు. కుటుంబ విషయాల్లో కొన్ని చిన్న చిన్న కలహాలు అనేవి ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఏ మాట కూడా పెదవి దాటి రానివ్వకండి. మీ విలువ మీరు దక్కించుకోవాలి అంటే కొన్నిసార్లు సైలెంట్ అయిపోవటం చాలా బెటరు. సైలెంటే చాలా పదునైన ఆయుధం అవతలి వారికి. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. సైలెంట్గా ఉండండి, గొడవల నుంచి బయటపడండి, గొడవలు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇక పిల్లల విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఓవరాల్గా ఈ 3 రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు అయితే తగలవు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే స్థిమితంగా వారి పనులు వాళ్ళు నిదానంగా చేసుకుంటూ ఉంటారు. ఈ 3 రోజుల్లో కూడా మీ యొక్క ఆరోగ్యం మీకు అనుకూలిస్తుంది, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇక ముఖ్యంగా kumbarasi వారి మీద నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. అది తొలగించుకోవడం కోసం నెలలో ఒక్క శనివారం అయినా కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ప్రతిరోజు నుదుటిన సింధూరాన్ని పెట్టుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గడానికి మీరు ఎప్పుడైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు కానీ, శివాలయానికి వెళ్ళినప్పుడు కానీ, రావి చెట్టు కింద ఉన్న నాగమయ్య విగ్రహాలు ఉంటాయి కదా, రాతి విగ్రహాలు, 2 నాగపాములు కలవేసుకున్న పెనుపాములు ఉంటాయి కదా, ఆ నాగదేవతలకు ఏం చేస్తారు అంటే కనుక కాస్త పాలతోటి అభిషేకం చేసి పసుపు కుంకుమ వేసి జిల్లేడాకు వేసి ఆ జిల్లేడాకు మీద చిన్న బెల్లం ముక్కను పెట్టి మీ బంధం బాగుండాలి అని చెప్పి నమస్కరించుకోండి. దానివల్ల మీకు మీ యొక్క జీవితంలో ఉన్న దోషాలు అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. శివుడికి ఒక 3 సోమవారాలు పాలాభిషేకం చేయండి. దీనివల్ల మీకు శనిగ్రహ దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు రావు, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోసుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు అరికాల్లో కాటుకు చుక్క పెట్టుకొని వెళ్ళండి. కాలికి ఎప్పుడు కూడా నల్లదారం ఉండేలా చూసుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని వెళ్ళండి. దీనివల్ల మీరు చాలా వరకు కూడా నరదిష్టి నుంచి బయటపడతారు. అర్థమైంది కదండి? మరి kumbarasi వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, ఆ పార్వతీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.